దేవుడు మన జీవితంలో ఏదైనా శ్రమని చూపించాడు అని అంటే దానికి సమానమైనటువంటి లేదా దానికంటే ఎక్కువ మంచిని దేవుడు ఖచ్చితంగా దాంట్లో నుంచి తీసుకురావడానికే ఆ శ్రమను తీసుకొస్తాడు తప్ప ఆ శ్రమ ద్వారా మనం కృంగిపోవాలి, నలిగిపోవాలి, నశించిపోవాలి అని దేవుడు ఎప్పుడు కూడా కోరుకోడు అని. మా నాన్న చనిపోయినప్పుడు మా అమ్మ మా చెల్లెలు బాగా ఏడ్చారు, ఓకే, కానీ నేను ఎక్కువ ఏడవలేదు. ఎందుకు ఏడవలేదంటే నేను వాళ్ళలో ధైర్యం నింపాలని నేను ఏడవకుండా కూర్చున్నాను. కళ్ళమ్మ నీళ్లు కారుతున్నాయి అంతే, ఆ భావాలు బయటికి రావడం లేదు. గట్టిగా అరవాలని ఉంటుంది కానీ అరవలేను. కళ్ళంబడి ఆ బాడీ దగ్గర కూర్చున్నప్పుడు కళ్ళంబడి నీళ్లు కారిపోతున్నాయి కానీ ఏడుపు గట్టిగా నోరు తెరిచి సౌండ్ చేయలేకపోతున్నా. ఎందుకనంటే నేను తదనంతరం వాళ్ళ గురించి ఆలోచిస్తున్నా. అలాగే మరణాన్ని కూడా అలాగే భావించాలి తప్ప ఇంకా ఎల్లకాలం నేను ఏడుస్తూ ఉంటాను, నా కళ్ళన్నీ నల్లగా అయిపోయేదాకా ఏడుస్తాను, ఒంట్లో ఉన్నటువంటి నీరంతా నేను కళ్ళ ద్వారానే బయటికి పంపిస్తానంటే అదంతా కుదిరే పని కాదు. అట్లా మనం చేయకూడదు. ఇంట్లో ఎవరైనా మరణించినప్పుడు ఆ బాధ వర్ణనాతీతం. ఆ బాధ గుండా వెళ్ళినటువంటి వారికి మాత్రమే ఆ బాధ తాలూకు జ్ఞాపకాలు గుర్తుంటాయి, దాని యొక్క తీవ్రత అర్థమవుతూ ఉంటుంది. అదే సమయంలో కొన్ని రకాల ప్రశ్నలు కూడా మనల్ని వెంటాడుతూ ఉంటాయి. నేను విశ్వాసాన్ని చూపించాను కదా, మరి ఎందుకు నా ఇంట్లో ఇలా జరిగింది, నా బిడ్డకి ఎందుకు ఇలా జరిగింది, నా తల్లిదండ్రికి ఎందుకు ఇలా జరిగింది, లేదా కొన్నిసార్లు దేవుణ్ణి నమ్మితే ఇలాంటి కష్టాలు అనేవి తప్పవా, నేను ప్రేయర్ చేసినా కూడా దేవుడు ఎందుకు నా ప్రేయర్ వినలేదు, ఈ మరణం ద్వారా నా ఇంట్లో బాధనే తీసుకొచ్చాడు కదా దేవుడు, ఇలాంటి ప్రశ్నలతో మనమందరం కూడా సతమతమవుతూ ఉంటాము. అందున ప్రత్యేకించి ఇంట్లో మరణం జరిగి అది కూడా ఇటీవల కొంతకాలం క్రితమే జరుగున్నప్పుడు దాని తీవ్రత మరీ ఎక్కువగా కూడా ఉంటుంది. ఈ విధంగా కుటుంబ సభ్యులను కోల్పోయినటువంటి వ్యక్తులందరికీ కూడా ఈ వీడియోను పంపించండి. ఎందుకనంటే వారు ఈ విషయాలను తెలుసుకోవడం మరింత ముఖ్యం. మనం తెలుసుకోవడం కంటే కూడా వారు తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఈ పరిస్థితి గుండా నేను కూడా వెళ్ళినటువంటి వాడినే. జస్ట్ నా బీటెక్ అలా అయిపోయిందో లేదో మా నాన్న మరణించాడు. అప్పటికి మా తమ్ముడు ఇంకా టెన్త్ క్లాస్ చదువుకుంటున్నాడు, మా చెల్లెలు డిగ్రీ చదువుతుంది, మా అమ్మకేం జాబ్ లేదు. సో ఇలాంటి పరిస్థితుల్లో నేనేం చేయాలి అని భావోద్వేగాలన్నీ కూడా నా మీద వచ్చి పడ్డాయి. సో అలాంటి సమయంలో ఆ వ్యక్తులు ఎలా ఆలోచిస్తారు అనేది నేను ఊహించగలను. ఎందుకనంటే ఆ సమయంలో దేవుణ్ణి ఎక్కువగా కొన్నిసార్లు కోప్పడతాము, కొన్నిసార్లు తిడతాము, ఎందుకు నాకు ఇలా చేసావని అడుగుతాము. అవన్నీ అడుగుతున్నా కూడా మనకు దేవుడి నుంచి సమాధానం వచ్చినట్లు కనిపించదు. అలాంటప్పుడు ఏం చేయాలి, ఇంకా నా విశ్వాసం వల్ల నాకు ప్రయోజనం ఏంటి అనేటువంటి ఆ భావోద్వేగాల సుడిగుండంలో మనం పడిపోతూ ఉంటాము. కాబట్టి అలాంటి వారందరికీ కూడా ఈ వీడియో ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. అందులో మొట్టమొదటిగా ఏంటంటే, ఈ పరిస్థితి గుండా నేను వెళ్ళినటువంటి వ్యక్తినే కనుక నేను చెబుతున్నటువంటి అంశాలన్నీ కూడా ప్రాక్టికల్గానే ఉంటాయి తప్ప ఏదో మీకు చెప్పాలి కదా అన్నట్టుగా నేను చెప్పడం లేదు. మొట్టమొదటిగా ఒక వ్యక్తి మరణించినప్పుడు ఇంట్లో మనమందరము మునిగిపోయేది భావోద్వేగాల్లో. అంటే మా తండ్రి మరణించాడు కాబట్టి, నా బిడ్డ మరణించాడు కాబట్టి, నా భర్త మరణించాడు కాబట్టి ఇంకా నాకు జీవితం లేదేమో, నాకు భవిష్యత్తు లేదేమో, ఇంతటితో నా జీవితం సమాప్తమైపోయిందేమో అని కొన్ని రకాల ఆలోచనల్లో మనం పడిపోతాము. ఈ విధంగా ఆలోచించడం వల్ల పూర్తిగా నెగిటివ్ థాట్స్ అన్నీ మైండ్లో నిండిపోతాయి. సో ఇది మొట్టమొదటిగా చేసేటువంటి పొరపాటు. మనం ఆలోచించవలసింది భావోద్వేగాల పరంగా కాదు. మనం భావోద్వేగాల పరంగా ఎంత ఆలోచిస్తామో మనమంతా కృంగిపోతాము తప్ప దాంట్లో నుంచి బయటకు రావడానికి మనకు అవకాశాలు అంటూ దొరకవు. కాబట్టి భావోద్వేగాలను దాటి ఆలోచించడం మనం నేర్చుకోవాలి. భావోద్వేగాలను దాటి బాధ్యతలను గుర్తు చేసుకోవడం మనం నేర్చుకోవాలి. నా ముందున్నటువంటి బాధ్యత ఇప్పుడు మరింత పెరిగింది. నా భర్త మరణించడం కారణంగా బిడ్డలను పెంచాల్సిన బాధ్యత నా మీద పడింది. నా బిడ్డ మరణించాల్సిన కార మరణించిన కారణంగా నా కోడల్ని బిడ్డలను చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది అని ఆ వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ వ్యక్తి బాధ్యత తీసుకోవడానికి ప్రయత్నించాలి. చిన్న వయసులోనే తండ్రిని కోల్పోయినటువంటి బిడ్డలు ఉంటారు. అప్పుడు వాళ్ళ మీద ఇంకా ఎక్కువ బాధ్యత ఉంటుంది. సో ఈ విధంగా భావోద్వేగాలను దాటి బాధ్యతలను గుర్తు చేసుకునే స్థాయిలోకి మనం ఎదగాలి. ఇది మొదటగా గుర్తుంచుకోవాలి. ఇకపోతే ఒక ప్రశ్న మనల్ని ఎప్పుడు వెంటాడుతూ ఉంటుంది. అదేంటంటే, నేను విశ్వాసంని చూపించాను, దేవుని పట్ల దేవుడు స్వస్థపరుస్తాడని విశ్వాసాన్ని చూపించాను, లేదా అతను ఆరోగ్యంగా ఉన్నాడు, సడన్గా చనిపోయాడు, మరి నా విశ్వాసం ఏమైంది? నా క్రైస్తవ విశ్వాసం ప్రతిరోజు వెళ్ళి ప్రతిరోజు వెళ్ళి నేను ప్రార్థన చేస్తున్నాను, ప్రతి ఆదివారం వెళ్ళి దేవుణ్ణి ప్రేయర్ చేస్తూ ఉన్నాను, అయినా కూడా నా ఇంట్లో మరణం జరిగింది, మరంటే ఆ సమయంలో దేవుడు ఏం చేస్తున్నాడు అనేటువంటి విశ్వాసం మీద మొదటి దెబ్బ పడుతుంది. ఇక్కడ జాగ్రత్తగా మనం గుర్తుపెట్టుకోవాలి. మరణించింది మీ బిడ్డ కావచ్చు, తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, భార్య లేదా భర్త కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ భూలోకంలో ఉన్న ప్రతి జీవికి మరణమైతే తప్పదు. అది ఈ రోజా రేపా అనేదే క్వశ్చన్ తప్ప మరణం అనేటువంటి దాని నుంచి ఏ జీవి తప్పించుకోలేదు. దీనికి మనుషులేమీ అతీతం కాదు. మనుషులందరూ కూడా మరణించవలసినటువంటి వారే. కొందరు చిన్న వయసులో, అతి చిన్న వయసులో పుట్టగానే మరణించవచ్చు, కొంతమంది బాల్యంలో చనిపోవచ్చు, యవనంలో చనిపోవచ్చు, యుక్త వయసులో ఉన్నప్పుడు చనిపోవచ్చు, లేదా బాగా పూర్తిగా వృద్ధాప్యం వచ్చిన తర్వాత మరణించవచ్చు. ఇక్కడ ఏజే క్వశ్చన్ తప్ప మరణించడము అనేది ప్రతి ఒక్కరి జీవితంలో కామనే. కాబట్టి మరణం అనేది ప్రతి ఒక్కరికి తప్పదు. ఈ విషయాన్ని మనం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. భావోద్వేగాలను జయించాలంటే మొట్టమొదటిగా గుర్తించాల్సింది మరణం అనేది ప్రతి ఒక్కరికి తప్పదు. ఈ మరణం అనేది కొన్నిసార్లు మంచి వాళ్లకు వస్తుంది, చెడ్డ వాళ్లకు వస్తుంది, పునీతులుగా జీవించినటువంటి వాళ్ళకు వస్తుంది, లేదా అత్యంత పాపాత్ములుగా జీవించేటువంటి వారికి కూడా వస్తుంది. కాబట్టి ఇందులో భేదమేమీ లేదు, ప్రతి ఒక్కరూ మరణించవలసినటువంటి వారే. అబ్రహాము అంతటి విశ్వాసాన్ని చూపించాడు కదా అని అబ్రహాం మరణించకుండా ఆగిపోలేదే. మోషే, దావీదు, అంతెందుకు మన యేసుక్రీస్తునే ఎగ్జాంపుల్ తీసుకోండి.
కాబట్టి ఎవరైనా సరే మరణానికి అతీతులు కాదు. కాబట్టి ఇది మానవ జీవితంలో అత్యంత సహజమైనటువంటిదే అనేటువంటి భావన మనం ఎప్పుడు కూడా మనసులో ఉంచుకోవాల్సిందే. ఇక్కడ క్రైస్తవ విశ్వాసాన్ని అనుసరిస్తున్నటువంటి మనం ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనమందరం కూడా మరణాన్ని జయించి దేవుని వద్దకు వెళ్ళవలసినటువంటి వారము. అలాంటి వాగ్దానాన్ని దేవుని నుంచి పొందినటువంటి వారము. నిత్య జీవితాన్ని పొందుతారు అని దేవుడు మనకు వాగ్దానం చేశారు. కనుక మనం ఆలోచించాల్సింది కేవలం ఈ లోకం గురించి మాత్రమే కాదు, బదులుగా మనం భవిష్యత్తులో కలిసి దేవునితో కలిసి జీవించబోయేటువంటి కాలము. కాబట్టి మరణము అనేది ఇక్కడితో ఆగిపోయేది కాదు, బదులుగా దేవుని దగ్గరికి తీసుకువెళ్ళేది అనేటువంటి ఆ భావనలో మనం ఉండాలి. కనుక మన ఇంట్లో మరణించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ దేవుని వద్దకు వెళ్ళి దేవునితో ఉన్నారు అనేటువంటి ఆ విశ్వాసాన్ని కూడా మనం పెంపొందించుకోవాలి. వారి కొరకు మనం ప్రార్థనలు చేస్తూ ఉండాలి అనేటువంటి అంశాన్ని కూడా మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే రెండవది, నాకెందుకు ఈ కష్టాలు వచ్చాయి, నా కుటుంబానికి ఎందుకు ఈ కష్టాలు వచ్చాయి, విశ్వాసంతో ఉన్నటువంటి నాకు ఈ కష్టాలు రావడానికి కారణం ఏంటి అనేటువంటి డౌట్ వస్తూ ఉంటుంది. ప్రత్యేకించి ఆరోగ్యంగా ఉన్నటువంటి వారు ఉన్నట్టుండి చనిపోయినా, లేదా పసిబిడ్డలు మరణించినా, లేదా తల్లిదండ్రులు మరీ ఎక్కువ వయసేం కాదు ఒక నలభై యాభై వయసులో మరణిస్తే, అలాంటప్పుడు నా కుటుంబంలోనే ఎందుకు ఇలాంటివి జరగాలి అనేటువంటి ఆ ప్రశ్న కూడా మనల్ని తొలుస్తూ ఉంటుంది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అని అంటే, దేవుడు ఈ లోకాన్ని సృష్టించాడు, ఆదాము అవ్వలను తయారు చేశాడు. వాళ్ళని ఒక ఒక మంచి ప్రదేశంలో ఉంచి మీరు నేను చెప్పినటువంటి మాట వినండి అని చెప్పి వాళ్ళని అక్కడ ఉంచితే, వారు దేవుడు చేయొద్దు అని చెప్పినటువంటి పనిని చేయడం ద్వారా దేవునికి వ్యతిరేకంగా పనిచేశారు. సో అప్పుడు ఏమైంది, ఈ లోకంలోనికి మరణము అనేది ఎంటర్ అయింది. కాబట్టి ఈ లోకము అనేది ఆదాము అవ్వలను క్రియేట్ చేసినప్పుడు ఎంత పర్ఫెక్ట్గా అయితే ఉందో ఆ స్టేజ్లో ఈరోజు లేదు. ఈ సృష్టిలో ఆ మరణం ప్రవేశించిన తరువాత దీంట్లో అసంపూర్ణత ఉంది. ఇది దేవుని చేత సంపూర్ణంగా నూటికి నూరు శాతం ఖచ్చితత్వంతో నడిపించబడుతూ ఉన్నటువంటిది కాదు. బదులుగా ఇందులో అసంపూర్ణత ఉంది. ఈ అసంపూర్ణత మనకై మనం తెచ్చుకున్నది, మానవ జాతి తెచ్చుకున్నటువంటి అసంపూర్ణత ఇది. అయితే దేవుడు సంపూర్ణంగా ఉండేటువంటి మరొక లోకాన్ని మనకు చూపిస్తూ ఉన్నాడు, అదే పరలోకము. ఈ లోకంలో ఉండగా కన్నీళ్ళు, బాధలు, దుఃఖాలు అవన్నీ వస్తూ ఉంటాయేమో, కానీ పరలోకానికి చేరిన తర్వాత అక్కడ మరణము లేదు, కన్నీళ్ళు లేవు, దుఃఖం ఉండదు, బాధ ఉండదు, ఇవన్నీ ఉండవు అని దేవుడు స్పష్టంగా చెప్పడం మనం చూస్తున్నాం. అంటే మనం ఈ లోకం కోసం సృజించబడినటువంటి వారం కాదు, బదులుగా పరలోకం కొరకు సృజించబడినటువంటి వారము. అయితే ఈ లోకంలో ఉండగా మనం ఆ పరలోకానికి వెళ్ళేందుకు బాటలు వేసుకోవాలి. కనుక ఇక్కడ కొన్ని రకాల సమస్యలు వస్తూ ఉంటాయి, అనుకోనటువంటి సమస్యలు వస్తాయి. అనుకోనటువంటి సమస్యల్లో అత్యంత పెద్దది ఈ మరణము అని చెప్పొచ్చు. కాబట్టి ఈ అసంపూర్ణమైనటువంటి లోకం నుంచి మనం సంపూర్ణంగా ఖచ్చితత్వంతో రూపొందించినటువంటి లోకానికి వెళుతూ ఉన్నాం కనుక ఈ లోకంలో కొన్ని రకాల శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు తప్పవు అనే అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. స్వయాన యేసుక్రీస్తే చెప్పారు, నన్ను అనుసరించిన తర్వాత శ్రమలు కూడా వెనుకనే ఉంటాయి అని ఆయన చెప్పడం మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఇకపోతే ఇంకొక ప్రశ్న ఎదురవుతూ ఉంటుంది, నేను ఈ అంశం గురించి ప్రార్థన చేశాను, ఈ అంశంలో నాకు స్వస్థత కావాలని నేను దేవుణ్ణి అడిగాను, మరి నేను చేసినటువంటి ఆ ప్రార్థనలన్నీ ఏమైపోయాయి అంటే దేవుడు నా ప్రార్థనలు వినటం లేదా అనేటువంటి ప్రశ్న కూడా మనకు వస్తూ ఉంటుంది. ఉదాహరణకు మా నాన్న హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను అదేవిధంగా ప్రేయర్ చేశాను. మీకు ఇంకొక విషయం చెప్తే ఆశ్చర్యపోతారేమో, ఇది అందరికీ జనసామాన్యానికి తెలిసిందే. చర్చిలోనో లేదా వేరే ఇతర మత దేవాలయాల్లో జరిగేటువంటి ప్రార్థనల కంటే హాస్పిటల్ గోడల దగ్గర, హాస్పిటల్ మూలల దగ్గర, హాస్పిటల్లో చెట్ల కింద ఎక్కువ ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి అని చెప్తూ ఉంటారు. ఎందుకనంటే బాధల్లో, కష్టాల్లో, నష్టాల్లో, తర్వాత ఆరోగ్యం సరిగ్గా లేక హాస్పిటల్లో ఉండి మరణానికి దగ్గరగా ఉన్నటువంటి వారి యొక్క బంధువులు, ఆప్తులు అందరూ కూడా ఆ చెట్ల కింద, ఆ గోడల దగ్గర ప్రేయర్ చేస్తుంటారు, దేవుడా మా వాళ్ళను కాపాడు అని. సో అక్కడ ఎక్కువగా ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. మరి వారందరి ప్రార్థనలు ఏమైనట్టు? ఉదాహరణకి నేనే ఉన్నాను హాస్పిటల్లో, ఒక పదిహేను రోజుల పాటు హాస్పిటల్లో ఉన్నాము, ప్రార్థనలు చేస్తూ ఉన్నాను, దేవా మా నాన్న కాపాడు దేవా అని నేను ప్రేయర్ చేస్తున్నాను, మరి నా ప్రార్థనలు ఏమయ్యాయి? ఇలాంటి డౌట్ మీకు అందరికి కూడా వస్తూనే ఉంటుంది. ఒక్క విషయాన్ని మనం ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకోవాలి, దేవుని యొక్క ఆలోచనలు అనేవి మనకంటే చాలా పెద్ద స్థాయిలో ఉంటాయి. ఆయన మన పరిస్థితిని దాటి ఆలోచిస్తాడు. మా నాన్న హాస్పిటల్లో ఉన్నప్పుడు నేను కేవలం మా నాన్న గురించి ఆలోచిస్తున్నాను, మా నాన్న మమ్మల్ని ఎలా పోషిస్తున్నాడు అనే దగ్గరే నేను ఆలోచిస్తున్నాను, అంతకు మించి నేను ఆలోచించట్లేదు. కానీ దేవుని ఆలోచనలు భిన్నంగా ఉంటాయి. ఆయన గతాన్ని భవిష్యత్తుని ఒకేసారి చూడగలడు. కనుక దేవుని యొక్క ఆలోచన అనేది మన ఆలోచనతో పోలిస్తే ఇంకా భిన్నంగా ఉంటుంది, గొప్పగా కూడా ఉంటుంది అనే అంశాన్ని గుర్తు గుర్తుంచుకోవాలి. ఆ విధంగా దేవుడు భవిష్యత్తులో ఈ మరణం కావచ్చు, రోగం కావచ్చు, దాని ద్వారా భవిష్యత్తులో మరింత మంచిని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తాడే తప్ప మనకు జరిగినటువంటి ఇబ్బంది, నష్టం ద్వారా మనకెప్పుడు చెడు జరగాలని దేవుడు కోరుకోడు. దేవుడు మన జీవితంలో ఏదైనా శ్రమని చూపించాడు అని అంటే దానికి సమానమైనటువంటి లేదా దానికంటే ఎక్కువ మంచిని దేవుడు ఖచ్చితంగా దాంట్లో నుంచి తీసుకురావడానికే ఆ శ్రమను తీసుకొస్తాడు తప్ప ఆ శ్రమ ద్వారా మనం కృంగిపోవాలి, నలిగిపోవాలి, నశించిపోవాలి అని దేవుడు ఎప్పుడు కూడా కోరుకోడు అనే అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఉదాహరణకి మా నాన్న ఉన్నటువంటి ఆ రోజు సిచ్యువేషన్ నేను చూస్తే మా నాన్న జీవించి ఉంటే పరిస్థితులు ఎలా ఉండేవో నేను ఊహించలేనేమో. కానీ మా నాన్న మరణించిన తర్వాత నేను కావచ్చు, మా చెల్లెలు, మా అమ్మ, మా తమ్ముడు, మేమందరము మానసికంగా మరింత స్ట్రాంగ్ అయ్యాము. ఆ తర్వాత వేగంగా ఉద్యోగాలను వెతుక్కోవడం మొదలుపెట్టాము. ఎందుకంటే జీవితం అయితే ఆగదు కదా, ఆ రోజులు రాత్రి అవ్వడం పగలవడం ఆగదు కదా, రోజులు గడవడం ఆగదు, ఆహారం ఆకలి కావడం ఆగదు. సో కాబట్టి మా నాన్న ఉంటే మమ్మల్ని ఏ పొజిషన్లో ఉంచేవాడో తెలీదు. ఒకవేళ మా నాన్న ఉంటే ఆయన డబ్బులు పంపిస్తుంటే వాటిని జలసాగా ఖర్చు చేసుకుంటూ నా జీవితం ఎక్కడన్నా ముగిసిపోయేదేమో నాకు తెలీదు. కానీ మా నాన్న లేకపోవడం వల్ల ఆహారం కోసం నేను బయటికి పరిగెత్తాల్సినటువంటి అవసరం ఏర్పడింది. అలా పరిగెడుతూ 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 ప్రశ్నలకు సమాధానం తెలుసుకుంటూ అనేక రకాలుగా దేవుణ్ణి వెతుకుతూ, దేవుణ్ణి ఒక పక్క తిట్టుకుంటూ అనేక రకాలుగా ఎటు తిరిగి ఒక జీవితంలో ఉన్నత ఉన్నతమైనటువంటి పొజిషన్కి వచ్చాం. మా నాన్న ఉంటే నేను ఈరోజు ఈ పొజిషన్లో మీతో ఇలా మాట్లాడుతూ ఉండేవాడినా అంటే నాకు తెలీదు. ఎందుకంటే మా నాన్న ఉంటే ఏం చేసేవాడు, ప్రశాంతంగా నువ్వు హైదరాబాద్ బెంగళూరు వెళ్ళురా, వెళ్ళి అక్కడ హాస్ప ఏదన్నా హాస్టల్లో ఉండు, మంచి కోచింగ్ తీసుకో, మంచి జాబ్ తెచ్చుకొని ఆ రోజు చెప్పుండేవాడు. ఆయన డబ్బులు వేసి ఉండేవాడు. మరి ఆ డబ్బులతో నేను జలసాలు చేసి చెడిపోయి ఉండేవాడినా తెలీదు. అంటే ప్రాబబిలిటీ చాలా ఎక్కువగా ఉంటుంది, కొన్నిసార్లు వేగంగా కూడా స్థిరపడవచ్చు తండ్రి సహాయం ఉంటే. సో ఈ విధంగా ఆ ఆయన ఆయన ఉండగా పోలిస్తే ఆయన లేకపోవడం వల్ల నా మీద బాధ్యత పెరిగింది. నేను జీవితంలో పరిగెత్తడం ప్రారంభించాను, అనేక రకాల పరిస్థితులను తెలుసుకున్నాను. ఈ విధంగా దేవుడు ఏదన్నా ఒక చెడు జరిగింది అని అంటే దాంట్లో నుంచి మంచిని తీసుకురావడానికి ప్రయత్నిస్తాడు. జీవితంలో ఇది మనందరికీ తెలిసిందే. మనమందరం దగ్గరుండి మరి మన పిల్లలకు నొప్పిని కలిగిస్తాము. ఎప్పుడు ఇప్పుడు ఉదాహరణకి నవజాత శిశువులు ఉంటారు. ఆ పుట్టినటువంటి శిశువులని డాక్టర్ల దగ్గరికి తీసుకెళ్ళి ఆ అప్పుడే పుట్టినటువంటి ఆ పసికందు మీద ఇంజక్షన్లు పొడిపిస్తాము. ఎందుకు ఆ ఇంజక్షన్లన్నీ పొడిపిస్తున్నాము? ఆ ఇంజక్షన్ని ఆ బిడ్డ కోణంలో నుంచి ఆలోచించినప్పుడు, ఏంటి నా సొంత తల్లి నా సొంత తండ్రి వీళ్ళు ఏం చేస్తున్నారు, డాక్టర్ దగ్గరికి తీసుకొని పోయి ఒక పెద్ద సిరంజి లాంటి దాన్ని తీసుకొని వచ్చి నాకు గుచ్చిపిస్తున్నారేంటి అని ఆ బిడ్డ ఆలోచించవచ్చు. కానీ ఆ బిడ్డకి మనం మంచే చేస్తున్నాం. ఏం చేస్తున్నాం? టీకాలు ఇప్పించడం ద్వారా భవిష్యత్తులో ఏ రోగము రాకుండా ఆ బిడ్డను కాపాడుతున్నాం. ఆ క్షణంలో ఆ బిడ్డ కోణంలో నుంచి ఆలోచిస్తే అది నొప్పి, అది శ్రమ, అది బాధ, అది ఏడుపు కలిగించేది. కానీ భవిష్యత్తులో అది కాపాడుతుంది. అలాగే మన మనసులోనైతేనేమి మన జీవితాలను సరిదిద్దడానికి దేవుడు కొన్నిసార్లు మరణాలనైతేనేమి తీవ్రమైనటువంటి రోగాలనైతేనేమి తీసుకొని వస్తూ ఉంటాడు అనే అంశాన్ని మనం ఎప్పుడు కూడా గుర్తుంచుకోవాలి. ఇకపోతే ఇలా ఏడవటము, బాధపడటము ఇదంతా కూడా దేవుని ప్రణాళికేనా? అంటే నేను ఏడవడము అనేది దేవుని చిత్తంలోనే ఉందా? దేవుడు నన్ను ఏడవడం కోసమే క్రియేట్ చేశాడా అనేటువంటి డౌట్ కూడా మనకు వస్తూ ఉంటుంది. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాలి, లాజరస్ చనిపోయినప్పుడు యేసుక్రీస్తు కూడా సమాధి దగ్గరికి వెళ్ళి ఏడవడం మనం చూస్తాం. ఆ లాజరస్ సోదరీమణులతో కలిసి అక్కడ ఆయన కన్నీరు గార్చడం మనకు కనిపిస్తూ ఉంది. వాళ్ళతో కలిసి అక్కడ పడిపోయి ఏడ్చినట్లుగా మనకు బైబిల్ గ్రంథం చెబుతూ ఉంది. అంటే యేసుక్రీస్తు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ద్వారా వెళ్ళాడు. లాజరస్ యేసుక్రీస్తుకు మంచి ఫ్రెండ్, వాళ్ళు కలిసి పెరిగినటువంటి వారు, కలిసి వాళ్ళు ఎంత చేశారో మనకు తెలియదు. బట్ ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఏడ్చాడు అని అంటే వారితో సాన్నిహిత్య సంబంధం అనేది లేకుండా ఏడవడం అనేది జరగదు. అంటే యేసుక్రీస్తు కూడా ఇలాంటి సిచ్యువేషన్ గుండా గోత్రు అయ్యాడు. అంటే ఈ లోకంలో ఏడుపు అనేది సహజమే. అండ్ రెండవది, ఏడుపు అనేది కూడా ఒక ఒక పాజిటివ్ థింగ్. అది ఎందుకు పాజిటివ్ అంటున్నానంటే, మనకేదైనా బాధ వచ్చినప్పుడు, కన్నీళ్ళు వచ్చినప్పుడు మనం ఏడ్చాము అని అంటే ఆ బాధ అంతటితో వెళ్ళిపోతుంది బయటికి, అది వెంటౌట్ అయిపోతుంది. కానీ ఆ బాధను ఏడవకుండా మనసులోనే దాచిపెట్టుకుని ఉంటారు చూసారా, వారి జీవిత జీవితంలో తదనంతర కాలంలో ఎక్కువ సఫర్ అవుతారు. దానికి ఎగ్జాంపుల్ ఎవరో కాదు, నేనే. మా నాన్న మరణించినప్పుడు మా చెల్లెలు ఏడుస్తుంది, మా మా అమ్మ ఏడుస్తుంది. నేను మా తమ్ముడి భుజం మీద చేయేసి నేను వాడిని హాస్పిటల్లోంచి బయటకు వస్తున్నప్పుడు నేను వాడికి ఒకటే మాట చెప్పా, అమ్మ చెల్లి ఏడుస్తారేమో కానీ మనిద్దరం ఏడవకూడదు. ఎందుకనంటే నాన్న చనిపోయాడు, ఇప్పుడు మిగిలింది నువ్వు నేను. నువ్వు నేను జీవించి ఉండగా మనం ఏడిస్తే అమ్మ చెల్లెలు ఇంకా ఎక్కువ ఏడుస్తారు. కాబట్టి ఇప్పుడు మనం ఎట్టి పరిస్థితుల్లో ఏడవకూడదు, మనం ధైర్యంగా ఉండాలి అని నేను మా తమ్ముడు అనుకున్నాం, కిందనే అనుకున్నాను. ఎందుకంటే నేనే వాడికి చెప్పాను. చెప్పిన తర్వాత పైకి హాస్పిటల్లోకి వెళ్ళాము, నాన్న చనిపోయిన ఆ గదిలోకి వెళ్ళాము. వెళ్తే మా అమ్మ మా చెల్లెలు ఇంకా చేయి పట్టుకొని మా నాన్న గురించి మా చెల్లెలు ఏడుస్తున్నప్పుడు అప్పుడు మేము ఆపుకోలేకపోయాము ఏడుపు. కానీ నేను ఖచ్చితంగా చెప్పగలిగేది ఏంటంటే, మా నాన్న చనిపోయినప్పుడు మా అమ్మ మా చెల్లెలు బాగా ఏడ్చారు, ఓకే, కానీ నేను ఎక్కువ ఏడవలేదు. ఎందుకు ఏడవలేదంటే నేను వాళ్ళలో ధైర్యం నింపాలని నేను ఏడవకుండా కూర్చున్నాను. కళ్ళమ్మ నీళ్లు కారుతున్నాయి అంతే, ఆ భావాలు బయటికి రావడం లేదు. గట్టిగా అరవాలని ఉంటుంది కానీ అరవలేను. కళ్ళంబడి ఆ బాడీ దగ్గర కూర్చున్నప్పుడు కళ్ళంబడి నీళ్లు కారిపోతున్నాయి, కానీ ఏడుపు గట్టిగా నోరు తెరిచి సౌండ్ చేయలేకపోతున్నా. ఎందుకనంటే నేను తదనంతరం వాళ్ళ గురించి ఆలోచిస్తున్నా. సో ఇలాంటి సిచ్యువేషన్ గుండా గోత్రు అయినప్పుడు ఆ ఏడవకుండా మిగిలిపోయినటువంటి ఎమోషన్ అంతా కూడా తదనంతర కాలంలో బయటకు వస్తుంది. ఎవ్వరికి తెలియకుండా అందరూ ప్రశాంతంగా నిద్రపోయిన తర్వాత దిండుని అడ్డం పెట్టుకొని ఏడ్చినటువంటి రోజులు ఎన్ని ఉన్నాయో నాకు తెలుసు. కాబట్టి ఈ బాధ ఏదైతే ఉందో అది ఎప్పటికప్పుడు బయటికి వెళ్ళిపోవాలి. బాధ వచ్చిందా ఏడవాలి. దేవుడు పెట్టినటువంటి ఒక మంచి ఒక మంచి కార్యక్రమం అది, ఒక మంచి క్రియ అది. ఏడవడము అనేది మన ఆరోగ్యానికి మంచిది. కానీ అది ఏడవడం అంతటితో అయిపోవాలి, అంతే తప్ప దాన్ని ఇంకా జీవితకాలం మోసుకుంటూ పోకూడదు.
ఇప్పుడు ఏదన్నా కాల్లో ముళ్ళు గుచ్చుకుంది అని అంటే ముళ్ళు గుచ్చుకున్నంతసేపు కళ్ళమ్మ నీళ్లు కారుతాయి. అది తీసేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కో వన్ అవర్కో నొప్పి కాస్త ఉపశమనం కలుగుతుంది, మన కన్నీళ్ళు ఆగిపోతాయి. సో అలాగే మరణాన్ని కూడా అలాగే భావించాలి తప్ప ఇంకా ఎల్లకాలం నేను ఏడుస్తూ ఉంటాను, నా కళ్ళన్నీ నల్లగా అయిపోయేదాకా ఏడుస్తాను, ఒంట్లో ఉన్నటువంటి నీరంతా నేను కళ్ళ ద్వారానే బయటికి పంపిస్తానంటే అదంతా కుదిరే పని కాదు. అట్లా మనం చేయకూడదు. సో దేవుడు ఎందుకు ఏడుపును మన జీవితంలో తీసుకొస్తాడంటే అది మనం అది మన మంచికే. ఏడుపు అనేది మనలోని బాధను బయటికి తీసుకువెళ్తుంది అనే అంశాన్ని కూడా గుర్తుంచుకోవాలి. ఏడుపులు, బాధలు, కష్టాలు, నష్టాలు ఇవన్నీ జీవితంలో భాగమే. ఏడుపు అనేది తెలియకపోతే నీకు సంతోషము అనే దానికి డిఫరెన్స్ ఉండదు. సో ఎప్పుడు ఎమోషన్ లేకుండా ఉంటే మన జీవితంలో సంతోషాన్ని అనుభవించేటువంటి సంఘటనలు కనిపించవు. కాబట్టి ఏడుపు అనేది కూడా మంచిదే. అది వచ్చినప్పుడు వెంటనే ఏడవండి తప్ప జీవితకాలం దాన్ని నెత్తినేసుకొని తిరగొద్దు అనే అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే ఇలాంటి కష్టాలు, బాధలు వచ్చినప్పుడు నేను ఇంకా విశ్వాసాన్ని చూపించాలా? ఉదాహరణకు మా నాన్న చనిపోయాడు, నేను ఇంకా విశ్వాసాన్ని చూపించాలా? అది ఆ ప్రశ్న నేను కూడా ఎదుర్కొన్నా. ఎందుకంటే దేవా, అప్పటికే నేను కాస్త దేవునిలో ఎదుగుతున్నాను, దేవుని కొరకు సమయాన్ని కేటాయిస్తున్నాను. అప్పుడు నేను ప్రేయర్ చేసినప్పుడు నేను దేవునికి ఒక రకంగా తిడుతున్నాననే అనుకోండి, అసలు నువ్వెందుకు మా నాన్నను చంపుతావు, నేను ప్రేయర్ చేయలేదా, నేను నీ సహాయాన్ని అడగలేదా, నేను డాక్టర్ల కంటే ఎక్కువ నిన్ను నమ్మలేదా, ఈ విధంగా రకరకాల వందలాది ప్రశ్నలు దేవునికి సంధిస్తూనే ఉండేవాడిని. సో వెంటనే నాకు సమాధానాలు దొరికాయంటే కొన్నిటికి దొరికాయనుకోవచ్చు, కొన్నిటికి ఈ రోజుకి దొరకలేదు. కానీ ఈ విశ్వాసం అనేది ఏదైతే ఉందో ఆ విశ్వాసాన్ని మాత్రం మనం ఎప్పుడు కూడా కోల్పోకూడదు. విశ్వాసం అనేది శ్రమల్లోనే మనం ఎక్కువ చూపించాలి. ఎవరో ఎందుకు ఎగ్జాంపుల్, యేసుక్రీస్తునే తీసుకోండి. ఓ పక్క మేకులు కొడుతున్నారు, ప్రాణం పోతుంది, అయినా కూడా ఆయన తండ్రి చిత్తం గురించి ఆలోచిస్తున్నాడు. ఆ చుట్టూ ఉన్నటువంటి పరిసయ్యులు, శాస్త్రులు వీళ్ళందరూ యేసుక్రీస్తును చంపాలని ప్రయత్నిస్తున్నారు. కానీ యేసుక్రీస్తు మాత్రం తండ్రి చిత్తం మీదనే నిలబడ్డాడు. అపోస్తలులు సేమ్. కాబట్టి మనలో కొన్నిసార్లు స్పిరిచువల్ డ్రైనెస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆధ్యాత్మికంగా ఎడారి లాంటి పరిస్థితిని ఎదుర్కొంటాం. చర్చికి వెళ్లకుండా మానేస్తాము, బైబిల్ చదవడం మానేస్తాము, దేవునితో మాట్లాడడం మానేస్తాము, సమయాన్ని కేటాయించడం మానేస్తాము. కానీ విశ్వాసం విషయంలో మాత్రం వెనకడుగు వేయకూడదు. నువ్వు తిడతావా, కోప్పడతావా, బాధపడతావా, అవన్నీ దేవునితోనే లింక్ అయి ఉండాలి. నీ కోపం వచ్చిందా, దేవుని దగ్గరికి వెళ్ళి ప్రశ్నించు, అది దేవుని చుట్టే తిప్పు ఆ అంశాన్ని. సో ఏ విధంగా మనం దేవునితో కనెక్ట్ అయ్యే ఉండాలి తప్ప దేవుని నుంచి విడిపోవడానికి ప్రయత్నించకూడదు. ప్రత్యేకించి ఆ సమయంలో దేవుని నుంచి విడిపోతే ఆ బాధని ఓదార్చడానికి ఎవరు ఉండరు. ఎందుకనంటే మనం ఆ బాధలో ఓ ఓదార్పును పొందాలి అని అంటే మనకు పవిత్రాత్మ దేవుని సహకారం అవసరం. కాబట్టి ఆ సమయంలోనే మరింత ఎక్కువగా దేవునితో అటాచ్ అయి ఉండాలి. కొన్నిసార్లు భవిష్యత్తు ఏంటో అర్థం కాదు, అలాంటప్పుడు కూడా విశ్వాసాన్ని బలంగా నిలబెట్టుకొని ఉండాలి. ఆ విశ్వాసమే లేకపోతే ఇంకా మనకి బయట ఉన్నటువంటి వ్యక్తులకి తేడా ఏముంది? అది లాజర్ సోదరిమణి కూడా అంటది ఏమని, ప్రభు పునరుత్థానంలో తిరిగి లేస్తాడని నాకు తెలుసు అని అంటది. యేసుక్రీస్తు మనసులో ఆల్రెడీ ఉంది లాజర్ను తిరిగి లేపబోతున్నానని. కానీ ఆమెను ప్రశ్నించినప్పుడు ఆమె అంటుంది, పునరుత్థానంలో ఆయన తిరిగి లేస్తాడని నాకు తెలుసు అని అంటుంది. సో లాజర్ సోదరి ఆ సమయంలో కూడా తన విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. సో మనం కూడా అలాగే ఉండాలి అనే అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. సో ఈ విధంగా ఈ వీడియో ప్రత్యేకించి తమ ఇళ్లలో ఎవరైనా చనిపోయినటువంటి వ్యక్తులుంటే వారికి చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది కనుక ఈ వీడియోని వాళ్ళకు పంపించండి. దేవుడు వాళ్ళకు తోడుగా ఉన్న ఉన్నాడని చెప్పండి. ఈ వీడియో ద్వారా నేను కూడా మా నాన్న మరణాన్ని బేస్ చేసుకుని ఇదంతా చెప్పాను, ఎందుకంటే ఆ పరిస్థితి గుండా నేను కూడా గోత్రు అయ్యాను కాబట్టి. సో మీరు బాధపడొద్దు, ఎక్కువ కృంగిపోవద్దు, ఎందుకనంటే భవిష్యత్తు ముందు ఇంకా ఉంది. మనం ఇదే జీవితంలో చివరి రోజు అనుకొని నేను ఊరేసుకుంటా, నేను పోతా పరలోకానికి, ఇవన్నొద్దు. దేవుడు మన జీవితానికి ఇంకా పెద్ద ప్లాన్ వేసి పెట్టాడు. ఈ శ్రమ ద్వారా ఇంకా మరింత ఉన్నతమైనటువంటి స్థితిలోకి తీసుకువెళ్ళడానికి ఆయన ప్లాన్ వేస్తున్నాడు అని గుర్తుంచుకోవాలి ఎప్పుడు. Thank you very much.